కొలస్సీలకు రాసిన పత్రిక, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారే దాని యందు మెలకువగా ఉండుడి.
ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. మరియు నేను బంధకములలో ఉంచబడుటకు కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధింపవలసిన విధముగానే ఆ మర్మమును వెల్లడిపరుచుకున్నట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేయవలెనని మా కొరకు ప్రార్థించుడి.
మరియు నేను బంధకములలో ఉంచబడుటకు కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధింపవలసిన విధముగానే ఆ మర్మమును వెల్లడిపరచునట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేయవలనని మా కొరకు ప్రార్థన చేయండి. పౌలు చెరసాల్లో ఉన్నాడు. చెరసాల్లో ఉన్న పౌలు వీరికి ఒక ప్రార్థన అంశాన్ని పెట్టాడు. ఆ ప్రార్థన అంశం ఏంటంటే, నేను బయటికి రావాలని ప్రార్థన చేయండి అని చెప్పలేదు కానీ, లేకపోతే నాకు అది తీసుకురండి అని ప్రార్థన చేయలేదు కానీ, లేకపోతే నేను మరలా మిమ్మల్ని చూడాలని ఉందని ప్రార్థన చేయలేదు కానీ, పౌలు చేసిన ఒక ప్రార్థన అంశం ఏంటంటే, వారి ముందు పెట్టిన అంశం ఏంటంటే, వాక్యము చెప్పడానికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడేలాగా ప్రార్థన చేయండి. చూడండి, వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేయాలని ప్రార్థన చేయండి. ఈరోజు ఈ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే వాక్యము చెప్పడానికి అనుకూలమైన పరిస్థితులను మనం కోల్పోతా ఉన్నాం. వాక్యము చెప్పడానికి సేవకులు చనిపోతున్న దినాలు మనం చూస్తా ఉన్నాం. వాక్యము చెప్తున్న సేవకులు వెళ్ళిపోతున్న దినాలు మనం చూస్తా ఉన్నాం. వాక్యాన్ని వినిపించే సేవకులు మన మధ్యలోంచి వెళ్ళిపోవడం మనం చూస్తా ఉన్నాం. పౌలు శ్రమలో ఉండి, పౌలు చెరసాల్లో ఉండి వాక్యము అందరికీ వినబడాలి, ఆ అందరికీ వినబడేలాగా సమయాన్ని దయచేయాలని దయచేసి ప్రార్థన చేయండి. ఈరోజు సేవకుని కోసం మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. దేవుని వాక్యాన్ని మనం వినిపిస్తున్న వారి కోసం మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన ఏంటంటే, మా సేవకుడు మాకు వాక్యాన్ని వినిపించాలి దేవా, మా సేవకుడు మాకు వాక్యాన్ని వినిపించే ఆరోగ్యాన్ని దయచేయ దేవా అని మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. సో ఈ రోజుల్లో వాక్యము వినిపించేవారు వెళ్ళిపోతున్న దినాల్లో వారి కోసం మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి.